నమస్తే. కార్తీక మాసం విశిష్టతను తెలుపుతూ నేను వ్రాసిన కవిత వినిపిస్తున్నాను నా సొంత గళంలో. రైటర్ Satyaveni. కార్తీక మాసం ఆ హరిహరులను కీర్తిస్తూ నేను వ్రాసిన కవిత. ఓం నమః శివాయ. ఈశా నిన్ను కొలవంగా భక్తితో ఇచ్చావు ఒక మాసాన్ని పరమేశ. వేకువజామున నిండైన జలపాతాన అభ్యంగన స్నానమే వనరించి గట్టుపై కార్తీక దామోదరునిగా పసుపు గణపతినే చేసి ఆవునేతి దీపమే వెలిగించి ఈశా ధూపదీప నైవేద్యం విడి జలములో నిమజ్జనం చేసి ఆకాశ దీపమే విడిచి కోవెలను చేరి పరమేశ ప్రదక్షిణలు గావించి భక్తితో నిన్ను దర్శించ పేదలకు మూగ ప్రాణులకు ఆహారమిచ్చి గృహమునే చేరి దేవదేవుని అర్చించి మలి సంధ్యలో స్నానమాచరించి ఈశ్వర తులసి కోట వద్ద ఆకాశదీపముంచి భక్తులతో గూడి పురాణ పఠనమునరింప. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. హరిహర స్వరూపముల్ భక్తితో క్షీరాబ్ధిశయన కార్తీక సోమవార కేదారేశ్వరుని వ్రత విధానములతో దీప స్వయంపాక దానములతోడ సద్బ్రాహ్మణులు తృప్తి నొంద ఉసిరి వృక్ష వనభోజమున ముల్ గావింపగా ఆ పార్వతీ పరమేశ్వరుల్ ఇహలోక తృప్తి పరలోక ముక్తినిత్తురు. ఓం నమ శివాయ, నమో నమ శివాయ, నమో నారాయణాయ నమః. నమస్తే. నచ్చిన వారు లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.